అన్నీ ఖాళీ దుకాణాలు.
పచ్చి చెప్తాను, వచ్చండి దగ్గరికి. పచ్చ వినండి, వీడియో తీసుకోండి పచ్చలు.
ఏమండి, ఒక పది నిమిషాలు మేము పచ్చాలు చెప్పి నాలుగు మాటలు చెప్తాను. ఆ తర్వాత మేము లోపలికి వెళ్ళి అన్నీ మందు ఇచ్చేస్తాం. వెల్లకి మందు అనేది కనిపెట్టింది మా తాతయ్య గారు. నేను చెప్పి మాటలు ఏదన్నా మీరు రికార్డ్ చేసుకుని పది మందికి ఉపయోగపడి కార్యక్రమం ఏదైనా చేయాలనుకుంటే చేయండి, ఒక మంచి కార్యక్రమం కాబట్టి. మీ తాతయ్య గారు పంతొమ్మిది వందల ఇరవైలో వెల్ల కామెర్ల మందు సృష్టికర్త. ఆయన రోడ్డు మీద విగ్రహం ఉన్నది మీరు చూసే ఉంటారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కొన్ని లక్షల మందికి ప్రాణదాత అయింది తాతయ్య గారు. కేవలం మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ఈ మందులు కనిపెట్టి ఆయన జీవితం అంతా ప్రజాసేవకే అంకితం చేయడం. ఆయన అతి సామాన్యమైన జీవితాన్ని అనుభవిస్తూ ఏ విధంగా కూడా డబ్బులకి ఇందులో లోను కాకుండా స్వల్పమైన మెయింటెనెన్స్తో ఆయన జీవితంలో మాకు తెలియదు కానీ కానీలు అదనాలు డమ్మిడీలు ఏ తీసుకునేవారంట. అంటే ధన్వంతరికి ఒక నియమం, ఊరికినే ఇస్తే మందు పనిచేయదు, అది శాస్త్రాల్లోనే ఉంటుంది. అందు కాబట్టి కానీలు అదనాలు దమ్మిడీలు ఏ తీసుకునేవారు లేదో అనేవారు ఆయన. మాకు తెలుసుండి ఇరవై పైసలు తీసుకునేవారు. ఇరవై పైసలు తీసుకునే టైంలో ఎవరన్నా పావలా తీసుకున్నారనుకో, ఇచ్చారనుకోండి, ఒక ఐదు పైసలు ఎక్స్ట్రా తీసుకుంటే పోయిందే ఉన్నదే, మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టలేదు, మోసం చేస్తాం లేదు. ఒక చనిపోయి ప్రాణిని మళ్ళీ బతికించేవాడు ఆయన. ఆయన పెట్టుకున్న శిష్టానికి ఐదు పైసలు కూడా ఎక్సెస్ తీసుకునేవాడు కాదు ఆయన. ఐదు పైసలు చిల్లర ఉంటే ఐదు పైసలు వెనక్కి ఇచ్చేసేవాడు, ఐదు పైసలు లేకపోతే పది పైసలు వెనక్కి ఇచ్చి పంపించేవాడు. అంత సిన్సియర్గా చేసేది వల్లేమో ఈ రోజు కూడా సైన్స్ ఎంత డెవలప్ అయిపోయిన ఈ రోజుల్లో కూడా ఈ మందు గురించి ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వస్తున్నారు. ఎనభై నాలుగు వరకు ఆయన ఇచ్చారు. అప్పుడు రోజుల్లో రోడ్లలో కుమ్మడం, రుబ్బడం, నూరడం ఒక ముప్పై నలభై మంది ఉండి చేసేవారు. దాంతోపాటు మీ వచ్చిన పేషెంట్లు కూడా వచ్చిన వాళ్ళు కూడా మీ తోడు వస్తారు కదా పేషెంట్ కూడానే, వాళ్ళు కూడా తాతయ్య గారు ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఉంటాం, కొంచెం నూరుతామని చెప్పేసి కొంతసేపు నూరి వాళ్ళు కూడా సేవ చేసేవారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇది మానవ సేవే మాధవ సేవ, సేవాభావంతో చేసి మందు ఇది. ఇది మొన్నే ఇది నూట ఐదో సంవత్సరం ఈ మందు ఇవ్వడం మొదలుపెట్టి ఈ కరోనా టైంలో గట్రా ఫంక్షన్ చేయనా కుదరక శతాబ్ది ఉత్సవాలని చెప్పేసి మొన్న మంగళవారం ఈవినింగ్ వెల్లలో చాలా ఘనంగా జరిగింది. ఎక్కడ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఆయనకి పద్మశ్రీ ఇలాంటి సేవ చేసి ఆయనకి పద్మశ్రీ ఎందుకు ఇవ్వకూడదని చెప్పేసి ఆయన సెంట్రల్ మినిస్టర్ వెంటనే అనౌన్స్ చేసి అది మోడీ గారితో చెప్పి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు తాతయ్య గారు, అలాంటి మహానుభావుడికి ఆ బిరుదు అనేది ఇవ్వడం అనేది సముచితం అని చెప్పేసి నేను మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇదంతానే ఇలాగా ఈస్ట్ గోదావరిలో అదే కోనసీమ జిల్లాలో వెల్లలో వంద పది సంవత్సరాల పైనుంచి అక్కడ సేవా దృక్పథంతో వైద్యం చేస్తున్నారు. అందు కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఇంతకంటా తక్కువ కార్యక్రమాలు చేసే వాళ్ళకే ఈ ఇది ఇచ్చారు. అందు కాబట్టి ఈ కార్యక్రమం చేసి చేస్తున్నారు కాబట్టి అంత మానవ సేవ మానవ సేవగా భావించి సేవా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి ఆయనకి పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి నేను చెప్పి నేను చేస్తాను, మీరు కొంచెం మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ గట్రా ఏదన్నా ఉండుంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి ఆయన సభాముఖంగానే అనౌన్స్ చేశాడు. ఆయన అంటే ఒక గుర్తింపు, అంటే అదేదో ఆ పద్మశ్రీ వచ్చేస్తే తాతయ్య గారికి ఏం నివాళులని కాదు, ఒక మంచి పని చేసిన వాళ్ళు ఎవరినన్నా కూడా ఒక గుర్తింపుగా గౌరవించడం అనేది ఒక ధర్మం. తాతయ్య గారు భౌతికంగా లేరు, ఈనాడు ఎనభై నాలుగులోనే చనిపోయారు. ఇప్పుడు కూడా ఆయన సజీవంగా ప్రపంచ దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయన బతికే ఉన్నాడే, మీ అందరి మనసుల్లోనూ.
ఆ వదిన ఉంది అనురాధ వాళ్ళ చెల్లెలు ఉంది.
ఆయన ఫోటో చూసినా ఆయన మనసులో తలుచుకున్నా అది ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఆయన మీద ఆ భగవంతుడు అనే ఒక భావన ప్రతి ఒక్కళ్ళలో స్ఫురిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన సేవ అటువంటిది.
ఏమో కనబడతలేదు ఏమో నా ఇది పంపించండి ఇది పంపించండి నెంబర్ ఉన్నాడంట.
ఒక భగవంతుడే భగవంతుడు అన్ని చోట్లకు వచ్చి అందరికీ ఏమీ చేయలేడు కాబట్టి భగవంతుడు ఒక కారణ జన్మను ఒక్కొక్కరు సృష్టించి వాళ్ళకు ఒక్కొక్కటి అనేది ఇస్తుంటాడు. అలాగే ఈ వైద్యానికి తాతయ్య గారినే ఆయనకి ఈ వైద్యం ఎలా చేయాలో ఏదో రూపంలో ఒక సాధు రూపంలో పంపించి ఆయన చెప్పి ఈ వైద్యాన్ని చేసి అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. ఆయన ఆ భగవంతుడిచ్చిన అవకాశాన్ని ఆయన పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఎనభై నాలుగు వరకు లక్షలాది మందికి ప్రాణదాత. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత అప్పుడు ఆకులు తెచ్చుకునేవారు. ఆకులు తెచ్చుకుంటుంటే ఒక డోసు ఇక్కడ వేసుకుని మిగిలిన డోసు పొట్లం కట్టుకు పట్టుకెళ్ళిపోయేవారు తాతయ్య గారి టైంలో. తాతయ్య గారు ఎనభై నాలుగులో కాలం చేసిన తర్వాత తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయిని. పెద్ద అబ్బాయి పేరు గుండుపోగల నాయకాపు, రెండో ఆయన పేరు గుండుపోగుల స్వామినాయుడు. పెద్ద ఆయనకి ఎనభై ఆరు సంవత్సరాల వయసు, ఎనభై ఆరు సంవత్సరాల వయసులో చనిపోయారు ఆయన. ఒక సంవత్సరంన్నర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండో ఆయన పేరు స్వామినాయుడు, ఆయనకి ఎనభై సంవత్సరాల వయసు. మొన్న మొన్న ఒకటో తారీఖున సంవత్సరం అయింది, అంటే సంవత్సరం అయింది ఆయనకి రెండో సంవత్సరంలో. అంటే రెండో తరం కూడా తాతయ్య గారు అమ్మాయి పేరు పాముల వీర్రాజమ్మ. వీళ్ళ ముగ్గురు సంతానం మేము అందరూ మనవలం. మేము తాతయ్య గారు కానీ నేను ఉండి పోను, కానీ అప్పుడు చిన్నపిల్లలు. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు మనవలు మేము కూడా ఈ మందుని కొనసాగించేవాళ్ళు. తాతయ్య గారు ఏ పాలసీలో ఏ విధంగా చెప్పారో అదే విధానంగా ఈ మందుని కొనసాగిస్తున్నాం, అలాగే పనిచేస్తుంది. ఎనభై నాలుగు వరకు ఇక్కడ ఆకుల్లోనే పట్టుకుని వెళ్ళేవారు. మీ వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు. తాతయ్య గారి టైంలో అయితే పన్నెండు అయ్యింది మందు ఇవ్వడానికి. స్టార్ట్ చేసేటప్పటికే పన్నెండు అయ్యింది. పన్నెండు ఏమన్నా మాట్లాడకండి, ఏమన్నా మాట్లాడుకుంటే బయటికి వెళ్ళిపోండి దయించి. పక్క వాళ్ళు ఏమన్నా మాట్లాడుకుంటే కొంచెం నోరు నొక్కండి, అదే బయటికి వెళ్ళిపోమన్నా. అంటే ఇది కొంచెం చరిత్రను చెప్పుకోవాలి, పది మందికి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి. అది తాతయ్య గారు చనిపోయిన తర్వాత మీ వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు. ఏమండి, ఎక్కడెక్కడి నుంచో ఎంతో దూరం నుంచి ఎన్నో లక్షలో వేలు ఖర్చు పెట్టుకుని ఎక్కడ తగ్గకపోతే వెళ్ళ వెళ్తే తగ్గుతుందని ఒక నమ్మకంతో మా పక్క వాళ్ళు మా ఎదురింటి వాళ్ళు అందరూ చెప్పిన మాటలు బట్టి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఆకుల్లో పెట్టివ్వడం అనేది కరెక్ట్ కాదు. ఈ భావి తరాలకే ఉపయోగపడాలంటే ఈ మందుని ఒక ప్యాకింగ్ అనేది ఏర్పాటు చేయండి, దానికి ఒక సింబల్ ఏర్పాటు చేయండి, దాని మెయింటెనెన్స్ కింద ఏదైనా ఖర్చు అయితే మా దగ్గర వచ్చి చేయండి, హ్యాపీగా ఇస్తాం, మేము మోసపోకుండా ఉంటాం, ఎక్కడి నుంచి వస్తున్నాం కాబట్టి అది చెయ్యండి అని చెప్పి మీ వచ్చిన వాళ్ళే మాకు సలహా చెప్పారు. సలహా చెప్తే అప్పుడు మీరు ఏదో చెప్తున్నారు అనుకున్నాం, సర్లే పోనీ ఏదో ఇవ్వడానికి కూడా అందరికీ అనుకూలంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక తాతయ్య గారి ఫోటోని ఒక ప్లాస్టిక్ కవర్ మీద ప్రింట్ చేయించి మందు పెట్టి పిన్ని చేసి ఇచ్చేవాళ్ళు. దాని నిమిత్తం మేము చాలా కాలం రూపాయి తీసుకునేవాళ్ళు. కాలక్రమేణా మెయింటెనెన్స్ పెరగడంతో రోజుల తరబడి రోజుల పరిస్థితులను బట్టి రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, మొన్న గత పాతి సంవత్సరాల నుంచి పది రూపాయలు ఉండేది. ఒక మూడు నెలల క్రితం నుంచి మెయింటెనెన్స్ పెరగడం, దాంట్లో ఉన్న ఏసీ ఆ మిషన్లు అవి పోవడంతో దాన్ని ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు. మీ ఎవరికి కూడా అది ఎక్కువ కాదనే భావన మాది. మేము ఏదో డబ్బు ఆశించి ఇచ్చి చేసేది కాదు, స్వల్పమైన మెయింటెనెన్స్తో ఈ వైద్యాన్ని తాతయ్య గారు చెప్పిన మాటను పాడు చేయకుండా మేము కొనసాగిస్తాం. ఇక్కడ ఆదివారం నాడు ఇస్తాం మందు. తాతయ్య గారి టైంలో అయితే పన్నెండు గంటలకు ఇచ్చేవాడు. తాతయ్య గారి విగ్రహం దగ్గర నుంచి ఆ చివరి వరకు శనివారం నుంచి కూడా వచ్చేసి ఇక్కడ ఉండి ఉండేవారు బారులు తీరి. ఆ లైన్లో ముందు ఎవరికి ఉంటే వాళ్ళకి తొందరగా మందు అందుతుంది కదా అని. అది తాతయ్య గారు కాలం చేసిన తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు మనలో మేము మిషనరీ పెట్టి దాన్ని పదిన్నర పదకొండు గంటలకు కుదించాం.
అది ముందు రోజు తయారు చేసి ఇవ్వడానికి పనిచేయదు ఈ మందు. దాని నియమం ఈ ఆదివారం గడియలు వచ్చిన తర్వాత ఈ పన్నెండు నైట్, శనివారం నైట్ రా మెటీరియల్ అంతా తెచ్చుకుని శనివారం నైట్ పన్నెండు ఒంటి గంట అయిన దగ్గర నుంచి ఈ కార్యక్రమం మొదలు పెడతాం. తయారయ్యేటప్పటికి ఏడు ఎనిమిది అవుతుంటుంది. అక్కడి నుంచి మేము పది పదిన్నర కల్లా ఇచ్చేవాళ్ళు మేము. ఈ లోపల జనం విపరీతమైన జనం క్రౌడ్ ఉండేది ఇక్కడ. అది కరోనా వరకు కూడానే అలాగే ఇచ్చేవాళ్ళు. ఈ కరోనా వచ్చిన తర్వాత ఏ ఊరికి ఆ ఊరు ఇబ్బంది వచ్చింది కాదండి, పొరుగు వాళ్ళు వస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉండటం గట్టానే ఎవరికే ఏ ఇబ్బంది రాకూడదని చెప్పేసి మేము తెల్లారుజామున ఐదు గంటలకి ఇక్కడ మందు తయారు చేసి ఆ ఊరి చివర పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. అక్కడ వాడు ఎత్తుంటే మీకు లాక్డౌన్లో వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండానే తొందరగా ఇచ్చేనాకు అవకాశం ఉండేది మాకు. ఆ సిస్టమ్ కంటిన్యూ చేసాం మేము. అంటే వీలైనంత వరకు మిమ్మల్ని ఎంత తొందరగా పంపించడానికి అవకాశం ఉంటే అంత తొందరగానే పంపించేస్తాం మేము. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టి ఉద్దేశం కాదు. మీరు వెళ్ళిన తర్వాతే మెయిన్ కార్యక్రమాలు మేము ఏం చేసుకున్నాం అది మాత్రం గమనించుకోండి. ఇది ఆదివారం నాడే ఇస్తాం మందు. ఇతర రోజుల్లో ఏదన్నా సీరియస్ కేసులు ఉంటే టెంపరీగా పెరగకుండా ఈ ఆదివారం వరకు ఉంటే ఆ కేసు ఫెయిల్ అయిపోద్ది అనుకున్న కేసులు ఏదన్నా ఉంటే వస్తే కొంచెం తాత్కాలికంగా ఇస్తాం. ఏదో ఒకటి ఇవ్వకుండా మాత్రం పంపించాం. అయ్యో ఈ ఆదివారం దాటింది మళ్ళీ ఆదివారం వరకు మందు ఉండదేమో అనుకుని భయపడవలసిన పని ఏమి లేదు. ఈ ఆదివారం నాడు అయితే ఇక్కడ ఇంతమంది ఉంటారు కాబట్టి ఎవరో కూడా డూప్లికేట్ బారిన పడరు. మా ప్యాకెట్ ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది. మెయిన్ అది ఇంపార్టెంట్. ఆ తాతయ్య గారి ఫోటో లేకపోతే ఎవరో కూడా తీసుకోరు. ఈ కరోనా కాడి నుంచి అక్కడ రోడ్డు మీద ఇస్తున్నప్పుడు ఈ మందు ప్యాకెట్లు కొరియర్లు చేయడాలు, ఎక్కువ డబ్బులు వసూలు చేయడాలు, ఇలాంటి కార్యక్రమాలు కూడా మొదలుపెట్టి ఏదో చేయడానికి ప్రయత్నాలు చేశారు. అందు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరో కూడా లైన్లో వచ్చి ఒక అరగంట గంట లేట్ అవుతుంది పోయిందే ఉన్నది జీవితకాలం ఇక్కడ బాధపడరు కదా. ఒక వారం రెండు వారాలు అయితే బాగా ఎక్కువ ముదిరిపోతే మూడు వారాలు లోపలికి వచ్చి మందు తీసుకుని వెళ్ళండి. ఓ లైన్లో వచ్చి సాటి పేషెంట్ని ఇబ్బంది పెట్టకండి. సేమ్ తాతయ్య గారి ఫోటోలాగే తయారు చేసి దీన్ని ఫ్రాడ్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మా మందుకి ఐదేసి ప్యాకెట్లు దండ కింద ఉంటాయి, ఆయన ఫోటో ఉంటుంది. ఇప్పటికే మీరు వాట్సాప్లోనూ సెల్లోనూ చాలా మంది పెట్టేశారు, వెల్ల మందుకి నకిలీ మందు వచ్చింది, ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది, అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు వచ్చి ఓపెన్ చేశాడు, మన సీఎం గారు తాతయ్య గారు స్టాచ్యూ ఇనాగ్రేషన్ చేసినప్పుడు. ఆయన వచ్చినప్పుడు ఒకటే మాట అన్నాడు, నేను ఎన్నో ఓపెన్ చేశాను, ఒక మనిషిని బతికించి ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడి విగ్రహాన్ని నా చేతుల మీదుగా ఆవిష్కరించి అవకాశాన్ని ఈ కుటుంబ సభ్యులు నాకు ఇచ్చారు, నేను చాలా ధన్యుణ్ణి అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అంటే ఎందుకంటే ఒక మంచి చేసిన వాళ్ళు ఎవరన్నా గుర్తిస్తారో ఎవరైనా కూడా ప్రోత్సహిస్తారు. ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరికీ ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మీరు కూడా సెల్లల్లో పెట్టి అక్కడ రోడ్డు మీద విగ్రహం ఉంటుంది, అక్కడ తాతయ్య గారి ఫోటో విగ్రహం దగ్గర నుంచి ముందుకు లోపలికి వెళ్ళిపోతే అక్కడ పందిరి ఒకటి ఉంటుంది, పెద్ద పందిరి. ఆ పందిరి దగ్గర తాతయ్య గారి ఫోటోతో ఉన్న ప్యాకెట్లే ఒరిజినల్ మందు తీసుకోండి అని చెప్పేసి సెల్లల్లో చాలా మంది పెట్టేశారు. మీరు ఎంతవరకు దీని మీద పనిచేశారంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు కూడా మమ్మల్ని కొంతమంది తెలియలేని క్వశ్చన్ చేస్తున్నారు, ఏమంటే తాతయ్య గారి ఫోటోతో ఉన్న ప్యాకెట్లు ఉన్న మందు వేస్తారు కదా మీరు, పూర్వం నుంచి ఆ తాతయ్య గారి విగ్రహంలో ఉన్న ఫోటో ఆయన ఫోటో మందే కదా మీరు ఇచ్చేది అని అంటుంటే అప్పుడు ఆ ఫోటోలు చూసుకోండి అంటున్నాం మేము. అంటే అంతవరకు మీరు దీన్ని ఈ దీంట్లో పాలు పంచుకుంటున్నారు మీరు. ఇది మంచి కార్యక్రమం కాబట్టి అది కాబట్టి మేము ప్యాకెట్లతో మందు ఇస్తాం. ఇది ఇది తాతయ్య గారు ఏం చెప్పారో అదే పాలసీలో మేము మనలో కంటిన్యూ చేస్తాం. అంటే రెండు తరాలు అయిపోయింది, ఇది మూడో తరం. ఇది అప్పుడు ఎలా తగ్గిందో ఇప్పుడు కూడా అదే పాలసీలో మేము వెళ్తున్నాం కాబట్టి అదే పాలసీలో మేము వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా అలాగే తగ్గుతుంది. ఒకటి ఆలోచన చేయండి, సైన్స్ ఇంత డెవలప్ అయిపోయింది, స్కానింగ్లు వచ్చేసినాయి. బాబు మాట్లాడకండి, స్కానింగ్లు వచ్చేసినాయి, చంద్రమండలంలో ర్యాకెట్లు పంపించేస్తున్నారు, కానీ లివర్కి ఇప్పుడు ఇంకా మందు కనిపెట్టలేకపోయారు. ఇవి వచ్చిన పేషెంట్లే చెప్తున్నారు, మా డాక్టర్ గారే స్వయంగా వెల్ల మందు వేసుకోండి, మన మందులు తొందరగా పనిచేయమని చెప్తారని చెప్తున్నారు. అది వాస్తవం. మీకు అందరికీ చాలా మందికి అనుభవం అది. అది కామె మామూలుగా ఒంట్లో బాగోపోయేటప్పటికి ఎవరన్నా కూడా హాస్పిటల్కి పరిగెడతాం, మీరైనా మేమైనా ఎవరైనా. అక్కడ కామిల్ని డిసైడ్ చేశారంటే ఆ ప్రిస్క్రిప్షన్ రాయించుకుంటే రాయించుకుంటారు, లేదా రాయించుకున్నా వెంటనే వెళ్ళొచ్చేద్దాం కదని చెప్పి వచ్చేస్తున్నారు. ఇది మేము క్యాన్వాసింగ్ చేసుకోవాల్సిన పని ఏమి లేదు, మా పబ్లిసిటీ అంతకంటా పని లేదు. ఈ రోజు నుంచి ఇంత నుంచి చెప్తున్నాం అది కాదు, దేశ దేశాల్లో కూడా వెల్లనే గ్రామం ఎన్నో గ్రామాల్లో ఇదో గ్రామం. ఈ రోజు ప్రపంచ దేశాల్లో కూడా వెల్లన్నా వెంటనే కామెర్లకు మంది ఇచ్చి ఊరే కాదా అనే బ్రాండ్ అంబాసిడర్ కింద తాతయ్య గారు తయారయ్యారు. అది మామూలు సామాన్యమైన విషయం కాదు. వంద సంవత్సరాలు దాటిన చరిత్ర అంటే అది కూడా సామాన్యమైన విషయం కాదు. అప్పుడు ఎలా తగ్గిందో ఇప్పుడు పనిచేస్తున్నాం కాబట్టి ఇన్ని వందల మంది వస్తున్నారు. ఇలా సాయంకాలం అందరికీ ఇస్తాం, ఆదివారం మందు లేకుండా ఎవరిని కూడా పంపించాం. అది పదిన్నరకి ఇచ్చే మందుని ఇప్పుడు తాతయ్య గారు ఈ కరోనా తగ్గిన కాడి నుంచి ఐదు గంటలకు ఇచ్చేవాళ్ళం కాబట్టి ఈ సిస్టమే బాగుంది కదా అని మేము ఏడు ఏడున్నరకి మీ వచ్చే జనం మూడు వందల మంది అంతమంది ఉంటారు. అప్పుడు తయారవుతాయి ప్యాకెట్. ముందు మీకు స్టార్ట్ చేసి వస్తున్నాం, స్టార్ట్ చేసి ఇచ్చేస్తుంటే మీరు వెళ్ళిపోతున్నారు, మీ ప్లేస్లో కొత్త వాళ్ళు వస్తున్నారో తయారయ్యి తయారవుతుంది. సాయంకాలం వరకు కంటిన్యూస్ ఇస్తాం. అది కాబట్టి మీరు ఎవరో కూడా తోసుకోక్కర్లేదు. ఎంత మంది వచ్చినా మందు లేకుండా ఎవరిని పంపించం.
అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఈ ఆదివారం నాడు మీరు ప్రతి ఒక్కరికి చెప్పండి, ఆదివారం ఇస్తారో కొరియర్ చేయరు. కొరియర్ చేస్తా అన్నారంటే అది మాకు సంబంధించిన మందు కాదు, మా మందు కాదు అందరికీ చెప్పండి. ఇంకా పచ్చాల్లోకి వస్తే పచ్చాల్లోకి వస్తే నేను పెద్దోళ్ళకి చెప్పి డోస్ చెప్తాను. మొదటి వారు ఎవరన్నా కూడా ఒక ఐదు ప్యాకెట్లు తీసుకోండి. ఐదు ప్యాకెట్లు తీసుకుని ఇప్పుడు ఓ ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈరోజు మూడు, రేపు ఉదయం పరగడుపుని, రేపు మళ్ళీ పదకొండు ఆ టైంకి ఒకటి, ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకోవాలి. మందు వేసుకున్న దగ్గర నుంచి ఒకవేళ పేషెంట్ ఇప్పుడు ఇక్కడ రాలేదు, రాకపోతే ఇంటికి తీసుకెళ్లాలంటే ఒకవేళ మధ్యాహ్నం పట్టుకెళ్ళారనుకోండి, ఈ లోపల టిఫిన్ తినేసినా పర్వాలేదు, ఈ మధ్యాహ్నం మీకు వెళ్ళేటప్పుడు తిన్నాది డైజెషన్ అయిపోద్ది. వెళ్ళిన మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, ఈ రోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఐదు ప్యాకెట్. ఒకవేళ మధ్యాహ్నం కూడా వెళ్ళకపోయారు దూరం సాయంకాలంకి వెళ్ళారనుకోండి, సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, రేపు మూడు పూట్ల మూడు, ఐదు ప్యాకెట్లు కాచల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం తినాలి చప్పడి. ఎన్నిసార్లు అయినా పాలు తాగొచ్చు, పాలన్నం తినొచ్చు, వాటర్ తాగొచ్చు, వేడి వేడి పాల్లో రైస్ వేసుకుని తినొచ్చు. Without sugar, without salt, salt కానీ షుగర్ కానీ మూడు రోజులు వాడకూడదు. ఇక్కడ కొంతమంది చిన్న పొరపాటు చేస్తున్నారు, మందు రెండు రోజులు అయిపోయిందని చెప్పేసి మూడో రోజు ఆముదం తాగేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మందు రెండు రోజులు వేసుకోవాలి, మూడు రోజులు పాలు అన్నం చప్పుడు తిని నాలుగో రోజున బుధవారం నాడు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం, ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి, ఇక్కడ ఆముదం బాటిల్ అమ్ముకుంటున్నారు, ఒక పది రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళు ఏదో దాని మీద బతుకుతున్నారు కాబట్టి. ఒక గుడికి వెళ్తుంటే కొబ్బరికాయలు ఉన్నారంటే బయట పది రూపాయలు ఉంటే అక్కడ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటారు, కొంట మాంతం లేదు కదా. వాళ్ళు ఈ కారణంగా పది మంది బతుకుతున్నారన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఒక ఆముదం బాటిలు ఆ పాలు కొనుక్కోండి. అవి మాకు సంబంధించిన కాయ కాదు, కానీ వాళ్ళు ఏదో కొంచెం అవకాశం లేని వాళ్ళు దీని మీద ఎప్పటి నుంచో తాతయ్య గారి కాడి నుంచి ఓ ముప్పై నలభై ఫ్యామిలీలు బతికేవారు. అది కాబట్టి ఆనవాయితీ పోకుండా వాళ్ళ దగ్గర తీసుకోండి. మీకు మీకు పెద్ద లెక్క కాదు, మేము ఎలాగా డబ్బుల రూపంలో మిమ్మల్ని ఎలాగ దోచేస్తాం లేదు. అందు కాబట్టి వాళ్ళకి కొంచెం ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ఆ ఆముదం బాటిల్ కొనుక్కుని ఆముదం వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఒక అంగుళం అల్లం ఒక రసం తీసుకుని ఆముదంలో కలుపుకుని తాగేవాళ్ళు. ఆముదం తాగేస్తే గంట గంటన్నరలో రెండు విరస్తాలు అవుతాయి. ఎక్కువ అవ్వక్క కాదు, ఓ రెండు అవుతే చాలు. అవి నన్నే చారన్నం పెట్టండి, చింతపండు చారుతో ఉప్పు కారం ఆయిలు తాలింపులు అన్నీ పెట్టుకుని చారన్నం. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం పెట్టండి. మధ్యాహ్నం దాటిన తర్వాత ఏమైనా టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉంటే షుగర్ అదేసి తీసుకోవచ్చు.
ఆ సాయంకాలం బీరకాయ కూర, బుధవారం సాయంకాలం. గురువారం నాడు నుంచి పచ్చి ఉండదు. మానేవల్లి మీకు పేపర్ ఒకటి ఇస్తాం మనతో పాటు. మొదటి వారు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా పచ్చి పేపర్ అడిగి తీసుకెళ్ళండి. ఆ పేపర్లో ఏ ఐటమ్స్ అయితే రాసున్నాయో అవి మానేసి మిగిలిన టిఫిన్లు, పళ్ళు, పళ్ళరసాలు, మజ్జిగ, ఉప్పు, కారం, పులుపు, పిండి వంటలు అన్నీ వాడేచ్చు గురువారం నాడు నుంచి. మీరు ఈ మూడు రోజులు ఎంత కష్టపడి పథ్యం చేస్తారో గురువు బుధవారం ఆనందం తాగిన మన్నాడి నుంచి అంత ఫ్రీగా అన్నీ తీసుకోవాలి. ఎక్కువ పథ్యం చేస్తే తొందరగా తగ్గిపోవడం అనేది అది పొరపాటు. అది మా మందుకి పథ్యం చేయకుండా గురువారం నాడు నుంచి ఆ పేపర్లో రాసిన వస్తువులు తప్ప మిగిలిన ఆ వస్తువులన్నీ ఎవరైతే వాడతారో వాళ్ళకే తొందరగా తగ్గుతుంది. అది మాత్రం గమనించుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే స్నానం చేయకూడదు తగ్గే వరకు అని చెప్పేసి స్నానాలు చేస్తాం మానేస్తున్నారు. అలా మానేయడం వల్ల ఒళ్ళు దురదలు అవి వచ్చేసి అదో కంప్లైంట్ తయారవుతుంది. అది కాబట్టి ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకే ఎక్కువ అయిపోయిన వాళ్ళు దురదలు వస్తాయి కామన్గానే, బాగా ముదిరిపోయిన వాళ్ళకి. ఈ మళ్ళీ దీని కారణంగా స్నానం చేయకపోతే ఇంకొంచెం దురదలు పెరుగుతాయి. అందు కాబట్టి మొదటి రోజు నుంచి ఈ రోజు నుంచి స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు, వాటర్ తాగొచ్చు, అవేమీ మానుకోకాదు. అలాగే సారాలో బ్రాందీలు తాగే వాళ్ళు ఉంటారు, అవి వాడకూడదని దాంట్లో రాసి ఉంటాయి. మీరు అవి కూడా మానేసుకుంటే మంచిది. ఇది లివర్ డిసీజ్ కాబట్టి మా మందు డైరెక్ట్గా లివర్ మీద పనిచేస్తుంది. దీంట్లో ఏ విధమైన స్టెరాయిడ్స్ వాడము మేము. అందు కాబట్టి కామెర్లు వచ్చిన వాళ్ళకి బాగా ఎక్కువైపోయిన వాళ్ళకి వాంతులు అయిపోతుంటాయి. అలాంటి వామిటింగ్స్ అయిపోయే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓ రెండు మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి. ఎక్స్ట్రా పట్టుకెళ్ళి వాంతి అయితే ఎక్స్ట్రా ప్యాకెట్ వాడుకుంటారు. వాంతి అవ్వకపోతే మిగిలిన ప్యాకెట్ వేస్ట్ చేయక్కర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని పర్వాలేదు, ఒక రోజు రెండు రోజులు అంతకంటే ఎక్కువ ఉండదు. వాంతి అవ్వకపోతే మిగిలిన ప్యాకెట్లు ఇంట్లో వాళ్ళు ఎవరన్నా వేసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు ఇది ముందు జాగ్రత్తగా వేసుకోవచ్చా ఈ మందు అని. ఇది లివర్ మీద పనిచేసే మందు కాబట్టి మనం ప్రతిదీ ఎరువులు మందులతో ఉన్న ఆహారం తప్ప న్యాచురల్ ఫుడ్ మనం ఎవరో తీసుకుంటలేదు కాబట్టి అంతే అంతా కల్తీ కాబట్టి ఈ మందు వేసుకోవడం వల్ల లివర్ క్లీన్ అవుతుంది. అందు కాబట్టి ఎవరైనా ఓ ప్యాకెట్ వేసుకోవచ్చు. భర్త కామెర్లు అయితే భార్య కోటేయండి, భార్య కామెర్లు అయితే భర్త కోటేయండి. అలాగే పిల్లలకు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు పిల్లలకే ఒకసారి వచ్చేస్తుంది. అంటే ఒకళ్ళ పట్టి ఒకళ్ళు రాదు, ఇది అంటువ్యాధి మాత్రం ఏమీ కాదు. కానీ అదే ఫుడ్డు అదే వాటర్ తీసుకుంటాం కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా రావచ్చు.
అలాగే పిల్లలు ఇద్దరు ఉంటే ఇద్దరికి ఎందుకు వచ్చేస్తుందంటే ఆ జీన్స్ ప్రభావం, ఆ జీన్స్ని బట్టి ఆ ఇంట్లో వాళ్ళకి ఇద్దరు ఉంటే ఇద్దరికి వచ్చేస్తుంది. వేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది కానీ ఏ విధమైన హాని చేయదు. దీంట్లో మేము ఏ విధమైన స్టెరాయిడ్స్ వాడం వాడం కాబట్టి గర్భిణీ స్త్రీ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ఎంత పెద్దోళ్ళన్నా ఈ మందు వాడుకోవచ్చు. ఈ మందు డైరెక్ట్గా లివర్ మీద పనిచేసే మందు. అలాగని మేము ఇంగ్లీష్ డాక్టర్ గ్యారంటీ కాదు, వేరే ప్రాబ్లం వచ్చిందంటే మేము వెళ్ళవలసిందే. అది తాతయ్య గారికి లివర్కి సంబంధించిన మందు భగవంతుడు తాతయ్య గారికి ఇచ్చారు కాబట్టి తాతయ్య గారికి కొడుకులుగానో మనవలుగానో ఏ జన్మలు చేసుకున్న పుణ్యం మేము. ఎంతమందిని మా ద్వారా భగవంతుడు ప్రాణాలు నిలబెట్టి అవకాశాన్ని ఆ భగవంతుడు మా తాతయ్య గారు అలా కల్పించాడంటే మేము ఎంతో అదృష్టంగా భావించి మేము ఈ మందు ఇస్తాం. మేము ఒక కామెర్లకి లివర్కే తప్ప దేనికి కూడా మందు ఇవ్వం మేము. ఇక్కడ ఏదో ఆటికి ఇటుకి మందులు అంటే మాత్రం మీరు ఎవరో కూడా నమ్మొద్దు, మాకు సంబంధించిన మందులు ఏవి కాదు. మేము మేము మాకు మాకు బాధ్యత ఉన్నది, మమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరెవ్వరూ కూడా మోసపోకూడదు. మా దగ్గర మందులు లోపల రావడం, తీసుకోవడం, మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోవడం, అంతేగాని మేము దానికి దీనికి ఏటికి కూడా మేము మందు ఇవ్వం. ఇలా చేసుకోండి. ఏదైనా తప్పుడు ఏదన్నా ఉంటే అది మీరు ఏదన్నా అది గమనించుకుని అది ప్రూవ్ చేసి చూసుకుని చేసుకోండి. ఇంకా మీకు అన్ని రకాలు చెప్పేస్తాం మొదటి వారం. ఇంకా రెండో వారం వచ్చే వాళ్ళు ఉంటారు. రెండో వారం వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే పేషెంట్ రాకపోయినా పర్వాలేదు, ఈ వారం పేషెంట్ వచ్చి నుండి రెండో వారం ఒకవేళ రాకపోయినా పర్లేదు, ఖర్చులు వేస్ట్ చేయలేక అప్పు ఒప్పుకోం మేము. మా మందు ఎంత స్వల్పంగా వాళ్ళకి తగ్గిపోతే పిల్లలు మాకు అంత తక్కువ రేటులో తగ్గిపోయింది అనిపించుకోవాలన్నది. అంటే మా తాతయ్య గారి కాన్సెప్ట్ ఏంటంటే అతి సామాన్యుడి దగ్గర నుంచి అపర కోటీశ్వరుల వరకు ఈ మందు వాడిన వాళ్ళే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు తక్కువ రేటు కాదా అని చెప్పేసి లేని వాళ్ళు వస్తారని కాదు. అపర కోరి సెంట్రల్ మినిస్టర్లో కేంద్ర మినిస్టర్లో అంత దూరాల వాళ్ళు కూడా ఈ మందు వచ్చి మందు తీసుకున్నారు. అంటే రెండో ఏమండి మాట్లాడకండి, రెండో వారం
ఆడ పచ్చి ఆపేస్తే మందు ఆగిపోద్ది,
మేము వెళ్ళిపోతే లోపలికే మందు అన్ని ఇచ్చేస్తాం.
మందు ఇస్తారు. మీరు ఆపితే మీరు ఆయన ఆగిపోతారు.
ఇది మీకు ఉపయోగపడే మాటలే. ఒకవేళ మన వారం విన్న వాళ్ళు ఉంటే పక్కెళ్ళి సైలెంట్గా ఉండండి, పక్క వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. రెండో వారం వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రెండో వారం వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పేషెంట్ ఒకవేళ రాకపోయినా ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఏ ఇబ్బందులు ఉన్నాయి అది తెలుసుకుని మీరు మాకు వచ్చి చెప్తే రెండో వారం వచ్చిన వాళ్ళు కూడా ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. ఈ రోజు పేషెంట్ వచ్చి ఉంటే నాలుగు వేసేసుకోవచ్చు, నాలుగేసి గంటల గ్యాప్లో. ప్రతి ప్యాకెట్కి ఒక నాలుగు గంటల గ్యాప్ ఉంటే చాలు. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి. ఈ రోజు నాలుగు, రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం.
సరే సరే,
రేపు మధ్య రేపు అదే ఒకటి, అంతే నాలుగు ఐదు. ఒకవేళ ఈవేళ మూడే పడ్డాయి అనుకోండి, రేపు రెండు. అలా టైం అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఈ రోజు ఒక్కరోజే పాలన్నం చప్పుడి. రెండో వారం వచ్చిన వాళ్ళు ఇంకా ఆనందం తాగక్కర్లేదు, వాళ్ళు ఆ పేపర్లో ఉన్న వస్తువులు పాలైతే సరిపోదు. ఆ రెండో వారం వచ్చిన వాళ్ళకి మీ సమస్యను బట్టి మమ్మల్ని కలిపేటప్పుడు చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, అవి చెప్పి పంపితే రెండో వారంలో తగ్గిపోదు. అలాగే మూడో వారం వచ్చిన వాళ్ళు ఉంటారు, ఎవరన్నా బాగా ముదిరిపోయిన వాళ్ళు ఉంటే మూడో వారం వచ్చిన వాళ్ళు కూడా మందు ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన ప్రకారంగా ఒక్కరోజే పచ్చం చేసి మన్నా నుంచి అన్నీ వాడుకుంటూ వచ్చి శుక్రవారం నాడు ఆనందం తాగాలి మూడో వారం వచ్చేవాళ్ళు. అంటే మొదటి వారం వచ్చేవాళ్ళు మూడు రోజులు పాలు అన్నం చప్పుడు తిని బుధవారం నాడు ఆనందం తాగాలి. రెండో వారం వచ్చేవాళ్ళు ఒక్కరోజే పాలు అన్నం చప్పుడు తిని మన్నా నుంచి అన్నీ వాడేసుకోవచ్చు, ఆనందం తాగక్కర్లేదు. మూడో వారం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కరోజు పాలు అన్నం చప్పుడు తిని నాలుగో రోజు నుంచి అన్ని మన్నా నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు తాగాలి ఆనందం మూడో వారం వచ్చేవాళ్ళు. ఇది కేవలం నేను పెద్దోళ్ళకి సంబంధించిన డోసు చెప్పాను. నేను పిల్లల డోసు నేను చూసేటప్పుడు ఎన్ని ప్యాకెట్లు వేసుకోవాలి, ఆనందం ఎంత తాగాలి మేము చూసేటప్పుడు లోపల చెప్తాం, ఆ ప్రకారంగా చేసుకోండి. స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు, బుధవారం ఆనందం తాగిన మన్నా నుంచి అన్నీ తినొచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే లోపలికి వచ్చినప్పుడు అడిగి తెలుసుకోండి. ఇప్పుడు వరకు మీరు ఉండడానికే కూర్చోవడానికే ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఫ్యాన్లని అయ్యని రూమ్లని ఏం చేయలేకపోయాను. ఏంటంటే సెంటిమెంట్గా మా తాతయ్య గారు ఇక్కడే వందివ్వడం మొదలుపెట్టారు. ఆయన చెప్పింది కూడా ఏంటంటే ఈ ప్లేస్లో ఇలాగ ఇవ్వండి, ఇచ్చినంతకాలం మన తరతరాల్లో కూడా మేము చెప్పిన మాటను మీరు గుర్తుపెట్టుకుని అలా చేసిన నాలో అది భగవంతుడు మీ చేత మీరు ఎలా సేవ చేసే దాన్ని బట్టి అది ఎలా మన తరతరాల్లో కూడా ఇది మన సేవలో నిమగ్నమై ఉంటారో అని చెప్పేవాడే. ఆయన డబ్బులు తీసుకోమని చెప్పడానికి.